డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం పల్లంకూరు బస్టాండ్ ఆవరణలో అరుదైన ఆకృతితో నిర్మించిన అంబేద్కర్ విగ్రహాన్ని వేలాది మంది అంబేద్కర్ అనుచరుల మధ్య ఆవిష్కరించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనవడు యశ్వంత్ భీమారావు అంబేద్కర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ లక్ష్యం గమ్యం వైపు అందరూ ప్రయాణించాలని అన్నారు. అంబేద్కర్ ఒక వర్గానికి చెందినవాడని కొందరు అంటారు, కానీ అందరికీ సమానంగా హక్కులు కల్పిన నేత అంబేద్కర్ అని కొనియాడారు. నేడు మన దేశంతో పాటు ప్రపంచ దేశాల్లో అంబేద్కర్ను కొనియాడుతుంటే ఇక్కడ మాత్రం అంబేద్కర్ విగ్రహాలకు అవమానాలు ఎందుకు జరుగుతున్నాయని ప్రశ్నించారు. అంబేద్కర్ కల్పించిన ఓటు హక్కును వినియోగించుకొని రాజ్యాధికారం వైపు అట్టడుగు వర్గాల ప్రజలు ప్రయాణించాలని కోరారు. అనంతరం పలువురు కళాకారులు అంబేద్కర్ పాటలతో సభను ఉత్తేజపరిచారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, మాజీ ఎమ్మెల్యే చెల్లి వివేకానంద, మాజీ కార్పొరేషన్ డైరెక్టర్ చెల్లి అశోక్, నాగిడి నాగేశ్వరరావు, ఇసుకపట్ల వెంకటేశ్వరరావు, ఆర్బీఐ నాయకులు డిబి లోక్, ఇసుకపట్ల రవిబాబు, స్థానిక సర్పంచ్ నాది అలివేని మంగతాయారు, విగ్రహదాత భూపతిరాజు శివకుమార్ వర్మ, గబ్బర్ సింగ్తో పాటు అధిక సంఖ్యలో మహిళలు, యువత, అంబేద్కర్ యువజన సంఘాలు పాల్గొన్నారు.
విగ్రహం పెట్టారా? ఆయన అర్థం చేసుకోకుండా అందంగా ఉండేదానికోసం విగ్రహం పెట్టుకున్నారా? ఆయన అర్థం చేసుకోవాలి అంటే ఆయన రాసినటువంటి పుస్తకాలు ఇరవై ఏడు వాల్యూమ్స్ లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ప్రసంగాలు, రచనలు పుస్తకాలు ఉన్నాయి. అవన్నీ మీరు చదివినా, కనీసం చదివిన వాళ్ళ దగ్గర తెలుసుకున్నా సరే బాబాసాహెబ్ మీకు అర్థమవుతారు. ఆయన అర్థం చేసుకుంటే మీకు ఒకటి అర్థమవుతుంది. కొందరు ఏం చెప్తారంటే బాబాసాహెబ్ గురించి, ఆయన అందరి వాడు కాదు, కేవలం అంటరానితనానికి అనుభవించే అంటరాని జాతులకు మాత్రమే నాయకుడు అని అంటారు. కానీ బాబాసాహెబ్ పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి నలభై ఏడు వరకు ఆ భారతదేశం స్వాతంత్ర్యం కోసం పోరాడాడు. నలభై ఏడు నుండి యాభై రెండు వరకు అందరికీ ఈ రోజు హక్కులు కల్పించినటువంటి భారత రాజ్యాంగాన్ని రాయడం కోసం తన సర్వశక్తులు వడ్డాడు. ఆ రాజ్యాంగంలోనే ఈ రోజు కులాలతో మతాలతో పని లేకుండా, స్త్రీలకు పురుషులకు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించారు. ఆ ఓటు ద్వారానే చట్టసభలకి ఈ రోజు ప్రతి కులం, కాపులు, కమ్మలు, రెడ్లు, మాల, మాదిగ, ఎరుకల, జోగ, జంగమని తేడా లేకుండా అందరూ రాజ్యాంగంలో సభలకు పోవడానికి కారణం అంబేద్కర్ గారే. కాబట్టి అంబేద్కర్ గారు అందరినీ గౌరవించాలని చెప్తూ, అంబేద్కర్ గారు ఐదు మంత్రి పదవులు చేశారు. కరెంటు మంత్రిగా చేశారు, ఇరిగేషన్ మంత్రిగా చేశారు, లేబర్ మంత్రిగా చేశారు, న్యాయశాఖ మంత్రిగా చేశారు. కానీ నెహ్రూ గారిని నాకు భారత ఆర్థిక మంత్రిగా అవకాశం ఇవ్వండి, పేదవాళ్ల తలరాతలు మారుస్తాను, ప్రతి ఒక్కరిని లక్షాధికారిని చేస్తానని ఆయన అడిగితే, ఎక్కడ ఈ పేదవాళ్ళంతా ధనవంతులైపోతారో, ఎక్కడ వాళ్ళు ఓటు విలువ తెలుసుకొని అధికారంలోకి వస్తారో, మీరు మాకు బానిసలుగానే ఉండాలంటే నీకు నేను భారతంలో ఆర్థిక శాఖ ఇవ్వను అని ఎందుకు పనికిరాని న్యాయమే లేని న్యాయశాఖనిచ్చారు అని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మనవడైనటువంటి భీమారావు గారు మనకు చెప్పారు.
ఇంకొకటి ఏం చెప్పారంటే, దక్షిణ భారతదేశంలో లక్షలాది అంబేద్కర్ గారి విగ్రహాలు ఉన్నాయి. ఎక్కడా లేని విధంగా ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో, వీధి వీధిలో అంబేద్కర్ గారి విగ్రహాలు ఉన్నాయి. అదే విధంగా ప్రపంచంలో నూట యాభై రెండు దేశాల్లో అంబేద్కర్ గారి విగ్రహాలు నిలువెత్తి ప్రదర్శించబడుతూ ఉంటే, ఐక్యరాజ్య సమితి సైతం ఆయన పుట్టినరోజుని ప్రపంచ విజ్ఞాన దినోత్సవంగా ప్రకటిస్తూ ఉంటే, కానీ మన భారతదేశంలో మాత్రం అంబేద్కర్ గారి విగ్రహం పెట్టాలంటే స్థలం కోసం పోరాడాలి, ఇక్కడ పెట్టడానికి వీల్లేదంటారు. విగ్రహం పెట్టుకోవడానికి పోరాడాలి, ఇక్కడ పెట్టడానికి వీల్లేదంటారు. విగ్రహానికి చెప్పులు దండలేస్తున్నారు, విగ్రహాలు విరగొడుతున్నారు. ఎందుకు మీకు అంబేద్కర్ గారు అంటే అంత భయం అని నిట్టనిలుగా ప్రశ్నించిన ఘనత అయింది. సో టోటల్ గా సార్ చెప్పింది అంబేద్కర్ గారిని అనుసరించడం కాదు, అంబేద్కర్ గారిని ఫాలో అవ్వడం కాదు, అంబేద్కర్ గారి విగ్రహం పెట్టడం కాదు, ఆయనకు దండం పెట్టడం కాదు. ఆయన అర్థం చేసుకోండి, ఆయన లక్ష్యం ఏంటో, ఆయన గమ్యం ఏంటో తెలుసుకొని ఆ వైపు మనం పయనించాలి అని చెప్పాడు. అది తెలుసుకోవాలంటే అంబేద్కర్ గారు నలుగురు బిడ్డల్ని, తన భార్యని కోల్పోయి భారత రాజ్యాంగాన్ని రచించి మనకి ఓటు హక్కు సంపాదించి ఈ రోజు తలెత్తుకు తిరిగేలాగా చేస్తూ ఒక్క మాట చెప్పారు ఆయన, నేను సర్వం త్యాగం చేసి మీకు ఓటు హక్కు ఇచ్చా, అది వజ్రాయుధం లాంటిది, దాన్ని నమ్ముకొని బానిసలు అవుతారా, సక్రమంగా వేసుకొని రాజులు అవుతారా అని అడిగాడు. ఏమవుదాం? రాజులు అవుదామా, బానిసలు అవుదామా? ఎప్పటి వరకు బానిసలుగానే ఉన్న మనం రాజులుగా అవ్వాలంటే అధికారంలో భాగస్వామ్యం కోసం పోరాటం చేయాలి, ఓటును సక్రమంగా వాడుకోవాలి. ఇందాక ఇక్కడ ఎమ్మెల్యే గారు ఒక మాట చెప్పారు, నాకు చాలా నచ్చింది. అంటరానితనాన్ని పోగొట్టడానికి అందరం ఒకటే అని సాధించడం కోసం అంబేద్కర్ గారు నిరంతరం పోరాడారు.